హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈరోజు వీడియోలో ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఉపయోగపడే విధంగా అసలు ఆన్పాసివ్ కంపెనీ గురించి మనం కొన్ని విషయాలని మాట్లాడుకుందాం. ప్రతి ఒక్క ఫౌండర్ శ్రద్ధగా వినండి. అలాగే మన ఫౌండర్స్లో కొంతమంది కొన్ని రకాల స్వభావాలతో అయితే ప్రజెంట్ ఉండడం జరిగింది. దాన్ని కూడా ఎలా మార్చుకోవాలనేది కూడా నాకు తెలిసిన రీతిలో నేను చెప్తాను. అది మీ ఇంట్రెస్ట్ బట్టి మీరు తీసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా ఆన్ పేసుల్లో మనం జాయిన్ అయిన కానించి ఇప్పుడు దాకా మనకి కొన్ని వేల మంది ఫ్రెండ్స్ వచ్చారు, కొన్ని వేల మంది ఆన్ పేసు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఒక ఊరు వెళ్ళినప్పుడు ఒక ఫౌండర్ ఇంకో ఫౌండర్ని కలిసినప్పుడు తెలియని ఆనందం ఏదో మనకు వస్తూ ఉంటుంది. పలానా ఫౌండర్ మమ్మల్ని ఆ ఊర్లో కలిశారు, పలానా ఆన్పాసివ్ ఫ్యామిలీ నన్ను ఈ ఊర్లో కలిశారని చెప్పి మనం చాలా గర్వంగా హ్యాపీగా ఫీల్ అవుతాం. కానీ ఇక్కడ కొన్ని విషయాలనే మనం మర్చిపోతున్నాం. ఇక్కడ ఒక నెగిటివ్ వ్యక్తి ఇంకో నెగిటివ్ వ్యక్తిని కలిసినప్పుడు ఇంకా కంపెనీ మీద నెగిటివిటీ పెరుగుతుంది. అలాగే ఒక పాజిటివ్ వ్యక్తి ఒక పాజిటివ్ వ్యక్తిని కలిసినప్పుడు పాజిటివిటీ రేంజ్ కూడా ఆ విధంగానే పెరుగుతుంది. కానీ ఇక్కడ కంపెనీలో మనం ఉన్న ప్రతిసారి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటేనండి. ఇక్కడ ఆన్పాసివ్ అనేది ఒక కమ్యూనిటీని బిల్డ్ చేసింది. కమ్యూనిటీ అంటే ఒక ఆన్పాసివ్ ఫ్యామిలీ కమ్యూనిటీని బిల్డ్ చేసిందన్నమాట. అంటే ఆన్పాసివ్ అనే ఒక కుటుంబాన్ని మనకు అనేది బిల్డ్ చేయడం జరిగింది. కాబట్టి ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా సమానులే. ఓకేనా? అలాగే ఆన్పాసివ్ దేనికోసం సృష్టించబడుతుందండి ఇక్కడ? హ్యుమానిటీ. హ్యుమానిటీ అంటే మానవత్వం గురించి. ఈ మానవత్వం అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఒకేలాగా ఉండాలండి. అంటే లీడర్కి ఒక రకంగా గౌరవం ఇచ్చి, ఒక ఫౌండర్కి ఒక రకంగా గౌరవం ఇచ్చి, ఒక యూట్యూబర్కి ఒక రకంగా గౌరవం ఇచ్చి, ఈ రకంగా వద్దు. ప్రతి ఒక్కరు కూడా ఆన్పాసివ్లో సమానులే. ఇక్కడ లీడర్లు అవనివ్వండి, యూట్యూబర్లు అవనివ్వండి, వాట్సాప్ గ్రూప్ అడ్మిన్లు కానివ్వండి, ఎవరైనా సరే ఆన్పాసివ్లో అందరూ కూడా సమానులే. ఎందుకంటే కంపెనీ అందరికీ ఒక వాల్యూ ఇచ్చింది ఫౌండర్ అని. ఫౌండర్ కాకుండా ఉన్న వాళ్ళు ఎవరు? అఫిలియేట్స్ అన్నమాట. కాబట్టి ఫౌండర్ అనే వాల్యూ ప్రతి ఒక్కరికి ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు సమానులే అని ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనకు వందల టీం ఉంటేనో వేల టీం ఉంటేనో ఒక రకంగా చూసి, టీములు లేని సింగిల్ ఫౌండర్ని ఒక రకంగా చూడడం అని మన యాస్ సార్ ఎక్కడ కూడా చెప్పలే. ఆయన చాలాసార్లు చెప్పారు, ప్రతి ఒక్క ఫౌండర్ ఇక్కడ సమానమే, ప్రతి ఒక్కరికి ఒకే రకమైన బెనిఫిట్స్ అనేవి కంపెనీలు ఇస్తారు. అంటే వాళ్ళకున్న టీం బట్టి ఒక రూపాయి ఎక్కువ రావచ్చేమో తప్ప మిగతా ఏ రకంగా చూసినా కంపెనీ ఇచ్చే వారికి వాల్యూ, కంపెనీ ఏ రకంగా వాల్యూ ఇవ్వాలో ఆ వాల్యూ అనేది ప్రతి ఒక్క ఫౌండర్కి ఒకటేనండి. ఓకేనా? మీరు దీన్ని అర్థం చేసుకోవాలి. అలాగే కొన్నిసార్లు నాకు అనిపిస్తూ ఉంటుంది, మనకున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా ఉంది, ఫ్యూచర్లో మనకి అమౌంట్లు స్టార్ట్ అయిన తర్వాత మనకు రెండు రకాల కమ్యూనిటీలు సపరేట్ అవుతాయి ఇక్కడ. ఎందుకంటే గతంలో ప్రతి ఒక్క లీడరు మొత్తం అందరు లీడర్స్ కలిసి మనకు మీటింగ్ చేసినప్పుడు చాలా హ్యాపీఫుల్గా మనస్ఫూర్తిగా మనమైతే ఆ మీటింగులు చూసేవాళ్ళం. దాంట్లో ఏం జరుగుతుంది ఏంటని తెలుసుకునే వాళ్ళం. నేను కూడా ఆ రకంగానే ఉండేవాడిని ఎప్పుడు ఒక టూ ఇయర్స్ బ్యాక్.
కానీ ఇప్పుడు చూస్తున్న పరిస్థితిలో చూస్తుంటే ఎవరికి వాళ్ళు ఏమన్నా తీరేలాగా అయిపోయింది. ఎవరికి వాళ్ళు సొంతంగా ఒక కమ్యూనిటీలాగా బిల్డ్ అయిపోయారు. ఒక కమ్యూనిటీలో వ్యక్తిని మనం మనం అనకపోయినా సరే ఇంకో కమ్యూనిటీలో వ్యక్తి మన అనేలాగా అయిపోయారు అన్నమాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఎవరు నమ్మాలి, ఏది నమ్మాలి అని ఇటువంటి కన్ఫ్యూజన్లు అయితే మీరు పెట్టుకోవద్దండి. బ్యాక్ ఆఫీస్ ఫాలో అవ్వండి. నేను ప్రతిసారి కూడా అదే చెప్తున్నాను, బ్యాక్ ఆఫీస్ ఫాలో అవ్వండి, అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఫాలో అవ్వండి. ఎవరు ఎన్ని చెప్పినా సరే అది మీ ఇంట్రెస్ట్ బట్టి చూసుకోండి. అంటే మీరు నమ్మాలి వద్దని మీ ఇంట్రెస్ట్, మీ ఓన్ డిసిషన్ అనమాట. ఈసారి నుంచి నేనైతే డిసిషన్ అనేది ఇచ్చేది లేదు. ఎందుకంటే ప్రతిసారి కొంతమంది ఫౌండర్స్ తెలివిగా ఏం చేస్తారంటే ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ అనేది వాట్సాప్ గ్రూపుల నుంచో లేకపోతే ఇంకెవరో యూట్యూబర్ల నుంచో లేకపోతే ఇంకెక్కడి నుంచో వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని అది కరెక్టా కాదా తెలుసుకోవడానికి నాకు పర్సనల్గా టెలిగ్రామ్లో పంపించి ఒక పది పదిహేను మంది ఇది కరెక్టా కాదని అడుగుతారు. నేను మొత్తం వెరిఫికేషన్ చేసి ఇది కరెక్టా కాదా యూట్యూబ్లోకి వచ్చి చెప్తాను. దానివల్ల ఇక్కడ పంపించిన వాళ్ళు బాగానే ఉన్నారు, చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, మధ్యలో నేను నెగిటివ్ అవుతున్నాను అనమాట. మీ అందరికీ అర్థమై ఉంటుంది ఈ రెండు మూడు రోజులు బట్టి చూస్తూ ఉంటే రియాలిటీ ఏంటి, అక్కడ పంపించిన వాళ్ళు కొంతమంది, ఆ వాయిస్లు నాకు సపరేట్గా పంపించిన వాళ్ళు కొంతమంది, ఆ పోస్టులు నాకు సపరేట్గా పంపించిన వాళ్ళు కొంతమంది, నెగిటివ్ అయింది నేను, అంతే కదా. కాబట్టి ఇప్పుడు నాకు అవసరం ఏముందండి, ఈసారి నుంచి నాకు అవసరం లేదు. నాకు అవసరం లేని సబ్జెక్ట్లో నేను తలదూర్చాలనుకోవట్లేదు. ఎందుకంటే నేను మీ అందరి కోసం మాట్లాడి నేను ఇక్కడ నెగిటివ్గా అవ్వడం తప్ప ఏమీ లేదు మాట. ఓకేనా? కాబట్టి ఈసారి నుంచి నా గురించి నేను ఆలోచించుకోవాల్సి వస్తుంది. మీకు ఇన్ఫర్మేషన్ మాత్రం కరెక్ట్గా ఇస్తా, అది మాత్రం నేను గ్యారంటీ ఇవ్వగలను. మిగతా వాళ్ళని అనడానికి కానీ వాళ్ళు ఏదైనా మీకు చెప్పినట్టయితే వాళ్ళని అడగండి, మీకు అది కరెక్టా రాంగా వాళ్ళని అడగండి, ఇంకా నాకు సంబంధం లేదు. ఈసారి నుంచి నేను ఎవరిని అడగమన్నా మీకు ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిందో ఆ సబ్జెక్ట్ కోసం మీకు డౌట్ ఉంటే వాళ్ళని అడగండి. ఎందుకంటే పెట్టిన వాళ్ళు కాబట్టి వాళ్ళని అడగాలి, మీరు నన్ను అడిగితే నేను చెప్పలేను అనమాట. ఓకేనా? కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొంతమంది కొన్ని రకాలుగా ఉన్నారు, చెప్తున్నాను కదా. అమౌంట్లు వచ్చిన తర్వాత నేను చెప్పిన విధంగానే మంచి వాళ్ళు ఇంకా మంచి వాళ్ళు అవుతారు, చెడ్డ వాళ్ళు ఇంకా చెడ్డ వాళ్ళు అవుతారు అన్నమాట. ఉదాహరణకి ఇక్కడ మనం ఒక పద్యం చెప్పుకున్నట్టయితే, మేడి పండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పు చూడు పురుగులుండును, బింకివాని మధ్యలో బింకమయ్యుండదా విశ్వదాభిరామ వినురవేమ. అంటే అందరికీ తెలిసిందే, చిన్నప్పటి నుంచి అందరం చదువుకున్నాం. మేడిపండు చూడడానికి బయట నుంచి చాలా గట్టిగా ఉంటుంది, చాలా దృఢంగా ఉంటుంది. కానీ లోపల విప్పు చూసాం అనుకోండి అది పాడై ఉంటుందన్నమాట, కొన్ని పురుగులు ఉంటాయి. అలాగే ఇప్పుడు పిరికివాడు బయటికి గంభీరంగా కనిపిస్తాడు, కానీ లోపలంతా భయమే ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు మన కమ్యూనిటీలో కూడా చాలామంది ఉన్నారు. అంటే మనం వాళ్ళని అనం పర్టికులర్గా ఒకళ్ళ పేరు ఒకళ్ళ ఊరు అని నేను ఎప్పుడు కూడా ఎవరిని ఈ ఇన్ని వీడియోల్లో మీరు ఏ వీడియోలో కూడా నువ్వు ఈ పేరు అన్నావు, ఈ ఊరు చెప్పావు అని కూడా ఎవరు ప్రూఫ్ చూపించలేరు. కానీ గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే ఆ గుమ్మడికాయల దొంగ నేనే అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అసలు ఎవరని నేను అడుగుతున్నాను అంతే, కానీ నేనే అని వాళ్ళు చెప్తారు. అంటే దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది, మనం ఇక్కడ దొంగ అని ఎవరికి ముద్ర ఇట్లా వాళ్ళకి వాళ్ళు సొంతంగా మేమే దొంగలం మేమే దొంగలం అనే టైప్లో అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జరిగింది. ఓకేనా? కాబట్టి అందరూ అర్థం చేసుకోండి. ఎవరో పోస్టులు క్రియేట్ చేస్తారు, ఎవరో వాట్సాప్లో పెట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు, మీరేమో ఆ పోస్టులు నాకు తీసుకొచ్చి నన్ను చెప్పమంటారు, కరెక్టో కాదు. కాబట్టి ఈసారి నుంచి నేను అలాంటి పోస్టులు అయితే చెప్పేది లేదు. డైరెక్ట్గా ఈసారి ఏమైనా ఫేస్బుక్ గ్రూపుల్లో లాంటివి ఏమైనా వస్తే అప్పుడు చెప్పొచ్చు, ఎందుకంటే అది పబ్లిక్ ప్లాట్ఫామ్ కాబట్టి అది చెప్పుకుందాం. వాట్సాప్ లాంటికి నాకు ఇదివరకు ఇప్పుడు నేనైతే పట్టించుకోనండి. వాట్సాప్లో వచ్చే ఏది కూడా నాకు అవసరం లేదు. ఇప్పుడు ఎవరు ఎన్ని వాయిస్లు చేసుకున్నామండి, ఎవరు ఎంత వస్తుందని చెప్పినా, ఎవరు ఏం చేయమని చెప్పినా సరే నాకు సంబంధం లేదు. కేవలం యూట్యూబ్లో నేనేం చెప్పాలనుకుంటున్నా అది చెప్తాను. మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే, ఏది రైట్ ఇన్ఫర్మేషన్ అనిపిస్తే దాన్ని మీరు తెలుసుకోండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు బట్టి మనం మాట్లాడుకుంటున్నాం, ఏది కరెక్టో ఏది రాంగో తెలియనంత పిచ్చి వాళ్ళు అయితే కాదు ఫౌండర్స్, అన్నీ కూడా వాళ్ళకి తెలుసు. తెలుసు కాబట్టి వాళ్ళు ఎవరిని ఫాలో అవ్వాలి ఎవరిని ఫాలో అవ్వాలో కూడా వాళ్ళకి తెలుసు. పర్టికులర్గా వాళ్ళు వీళ్ళని అనకూడదు కాబట్టి నేనైతే క్లారిటీగా చెప్తున్నా. కాబట్టి ఇక్కడ మనకి ఏం జరుగుతుందంటే పగా ప్రతీకారాలు పెరగడం తప్ప ఇక్కడ అసలైంది ఏమీ లేదు, ఓకేనా. కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు నేనైతే ఓఎస్ ఓపెన్ చేశాను, ఓఎస్ చెక్ చేశాను. ప్రజెంట్ అయితే ఎటువంటి అయితే నాకు చేంజెస్ పెద్దగా కనిపించలేదు. ఏవైనా చేంజెస్ వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. అందరూ పాజిటివ్గా ఉన్నారు, చాలా హ్యాపీ. పాజిటివ్గా ఉండడంలో తప్పే లేదు. కానీ మనం ఎప్పుడూ చెప్పేదే, ఎవరు చెప్పినా ఏం చెప్పినా అతి హైప్కి మీరు వెళ్ళొద్దు, అతి నెగిటివ్కి కూడా వెళ్ళొద్దు. ఎలా ఉన్నారో అలా సాధారణంగా ఉండండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, ఓకేనా. అలాగే నేను నిన్న వీడియోలో మీకు కమిట్మెంట్ ఇచ్చాను, ఇకపై మన మెయిన్ ఛానల్లో మీకు ఎటువంటి డబ్బులకు సంబంధించి, అంటే మిమ్మల్ని డబ్బులు పెట్టమని ఎటువంటిది కూడా నేను చెప్పను అని, అంటే నేను ఏదైనా దాంట్లో పెట్టుబడి పెట్టి మళ్ళీ మిమ్మల్ని పెట్టుబడి పెట్టమని మెయిన్ ఛానల్లో చెప్పనని చెప్పాను. దాని మీద నేనైతే కట్టుబడి ఉంటాను అనమాట. ఫ్రీగా ఏమైనా వచ్చినట్టయితే, అంటే ఫ్రీగా వచ్చే కాన్సెప్ట్లు ఏమైనా ఉంటే వీడియో ఆఖరిలో కానీ స్టార్టింగ్లో కానీ రెండు మూడు నిమిషాల్లోనే చెప్పేస్తాను. మిగతాది ఏదైనా నా సెకండ్ ఛానల్లో మీకు క్లారిటీగా వాటి గురించి చెప్తా. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ ఆన్ పేస్ కోసం మాత్రమే, ఆన్ పేస్లో నేను ఏదో ఇన్ఫర్మేషన్ ఇస్తానని మాత్రమే యూట్యూబ్ చూస్తూ ఉంటారు కాబట్టి కొంతమందిని మనం డిస్టర్బ్ చేసినట్టు నాకు ఫీలింగ్ వస్తుంది. కాబట్టి నేనైతే మిగతా టాపిక్స్ని చెప్పకూడదని ఫిక్స్ అయ్యాను అనమాట. ఒకవేళ నేను చెప్పిన వీడియో మీకు క్లారిటీగా అర్థమైంది, నేను చెప్పిందంతా మీకు నిజంగా అనిపిస్తున్నట్టయితే ఖచ్చితంగా నాకు కింద ఎస్ అని చెప్పేటండి. ప్రతి ఒక్కరికి హార్ట్ సింబల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీ అందరూ చూసే ఉంటారు, ఈ కాంట్రవర్సీకి కారణం ఎవరంటే వాయిస్లు పెట్టిన వాళ్ళు కాదు, మెసేజ్లు పెట్టిన వాళ్ళు కాదు. ఆ మెసేజ్ని వేరే ఒకరికి ఫార్వర్డ్ చేసి అది కరెక్టా కాదని అడగడం వల్ల ఇదంతా జరిగిందన్నమాట సిచ్యువేషన్, అంతే కదండి. కాబట్టి ఎవరికున్న ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఉంది, ఎవరికి వచ్చే ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వస్తుంది, వాళ్ళకి ఏది ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఏం చేస్తారనేది నాకు అనవసరం అన్నమాట. నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే అది మాత్రం నేను ఈసారి నుంచి క్లారిటీగా చెప్తా. ఒకవేళ మీకు ఎవరో పలానా వాయిస్ పంపించారు అది కరెక్టా కాదంటే మీరు వాళ్ళనే డైరెక్ట్గా అడగండి, ఎందుకంటే వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంటుంది. ఒకవేళ ఫోన్ నెంబర్ లేకపోయినా ఎవరు మీకు వాయిస్ అనేది ఆ గ్రూప్లో షేర్ చేశారో వాళ్ళని అడగండి, వాళ్ళే మీకు చెప్తారు, ఓకేనా. ఎందుకంటే ఇప్పుడు నా మీద ఏదైనా మీకు నేను చెప్పే దాంట్లో డౌట్ వస్తే మీరు కామెంట్లు అడుగుతారు, నేను చెప్తా. ఎందుకంటే మీరు అడిగారు, నేను చెప్పాను, అక్కడ అయిపోయింది. కాబట్టి ఎవరి దారే చూసుకోవాలి. ఇప్పుడు <laughs> ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం మంచి చేసినా ఇక్కడ చెడే అవుతుందన్నమాట. ఇప్పటికే నేను ఎక్కువ చేసి చెడైపోయానని నాకైతే తెలుసు. కానీ చాలామంది నిన్నైతే ఫోన్స్ చేశారు మనకి. నిన్న సపరేట్ నెంబర్ ఇచ్చాం కదా మనం, seven two zero seven eight zero సిక్స్ వన్ నైన్ ఫైవ్ అనే నెంబర్ ఇచ్చాము. అదేంటంటే జస్ట్ నేను చేస్తున్న కొన్ని బిజినెస్ల గురించి మాత్రం ఇవ్వడం జరిగింది. చాలామంది అయితే ఫోన్ చేసి మీరు చాలా బాగా చెప్తారు, మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, మీకు తోడు మేము ఉన్నాము, ఎవరు ఎన్నైనా చేయనివ్వండి, మాకు తెలిసిన పలానా వ్యక్తులు ఉన్నారు, పలానా డిపార్ట్మెంట్లో పలానా వాళ్ళు ఉన్నారు, పలానా డిపార్ట్మెంట్లో పలానా వాళ్ళు ఉన్నారని చాలామంది చాలా రకాలుగా నాకు ధైర్యం అనేది ఇవ్వడం జరిగింది. అలా అని చెప్పి నేను రెచ్చిపోకూడదు ఇక్కడ, ఎందుకంటే మనం ఒక హీరోని అనం ఇక్కడ. క్యాజువల్గా చెప్పాలంటే మనం ఒక హీరోని అనం, కానీ వాళ్ళ హీరోని మనం అన్నామని వాళ్ళు ఫీల్ అయిపోయి వాళ్ళు గొడవలు పెట్టుకునే స్టేజ్కి అయితే వెళ్తూ ఉన్నారు ఇక్కడ. అంటే హీరోలు ఇక్కడ ఎవరు? మన లీడర్సే. ఒక లీడర్ని మనం పేరు పెట్టి అనుకుంటా నువ్వు మా లీడర్ని అన్నావు, మా లీడర్ని అన్నావు అని చెప్పి చాలామంది అయితే వాయిస్లో స్ప్రెడ్లు చేసుకొని ఆ లీడర్స్ యొక్క వాల్యూని వీళ్ళే తగ్గిస్తున్నారు ఇక్కడ. చాలామంది చాలా రకాలుగా వాయిస్లు పెడతా ఉంటారు, ఎవరి వాయిస్లో వాళ్ళే హీరో ఇక్కడ, అంతే కదా. నేను <coughs> మొన్న కూడా చెప్పాను, మన లైఫ్కి మనమే హీరో, మనమే విలన్. మన జీవితాన్ని మనం బాగుపరుచుకోవాలన్నా మనమే, నాశనం చేసుకోవాలన్నా మనమే. అలాగే ఒకటి మాత్రం క్లారిటీగా చెప్తున్నానండి, ఫ్యామిలీ బాధ్యత లేకపోతే ప్రతి ఒక్కడు కూడా ఇక్కడ రౌడీనే, ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నాకు ఫ్యామిలీ ఫ్యామిలీ వాల్యూస్ ఉన్నాయి, ఫ్యామిలీ బాధ్యతలు ఉన్నాయి కాబట్టి నేను గొడవలకి చాలా చాలా దూరంగా ఉంటాను. అలాగే నన్ను తిట్టుకున్నా సరే నేను ఎప్పుడు కూడా వాళ్ళ పేర్లు చెప్పను, ఎందుకంటే వాళ్ళు ఏదో తిట్టుకున్నారని నేను కూడా వాళ్ళలాగా తయారైతే వాళ్ళకి నాకు తేడా ఉంటుంది, అంతే కదా. నిన్నైతే మన జరిగిన ఇష్యూకి అయితే కాంప్రమైజ్ అయిపోయింది. అటువంటి అవతల వాళ్ళకి నాకైతే ఎటువంటి గొడవలు ప్రజెంట్ ఇప్పటి నుంచి అయితే ఉండవు. చెప్తున్నాను కదా, నేనైతే పర్సనల్గా ఎవరిని టార్గెట్ చేయను, కానీ నన్ను టార్గెట్ చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే మనం ఎదుగుతున్నాం ఇక్కడ, ఎదిగే కొలది ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఎదిగే కొలది ఒదగుండాలి అని చెప్పి చాలామంది పెద్దవాళ్ళు చెప్పారు. కాబట్టి నేను మ్యాక్సిమం ఒదిగే ఉంటాను. అందుకే ఎవరి పేరు ఎవరి ఊళ్ళు మన పేర్లు చెప్పుకొని బోల్డ్ సార్లు బోల్డ్ వాయిస్లు వచ్చినాయి. ఇదేం ఫస్ట్ టైం కాదండి, మూడు సంవత్సరాల బట్టి జరుగుతున్నాయి ఇది. అప్పట్లో కొంతమంది వచ్చారు, ఇప్పట్లో కొంతమంది వచ్చారు. ఏం పర్లేదు, మనం ఎప్పుడు ఎలా ఉన్నాం అలాగే ఉందాము, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ప్రతి ఒక్క ఫౌండర్ కూడా కలిసిమెలిసి ఉందాము, ఓకేనా? నేను ఇందాక మీకు నెంబర్ ఇచ్చాను, మళ్ళీ ఆ నెంబర్ పదే పదే చెప్పను. ఎవరికైతే నా ఛానల్లో హ్యాపీగా మీ వీడియోస్ అనేవి నచ్చినాయి అనిపిస్తున్నాయి వాళ్ళందరూ కూడా కింద ఎస్ అని పెట్టండి, ఖచ్చితంగా హార్ట్ సింబల్ అని ఇస్తాను. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మనం రేపు షేర్ చేసుకుందాము. ఆన్ పేస్లో ప్రతి ఫౌండర్ కూడా ఒకటే అని చెప్పడానికి నేను ఈ వీడియో చేశాను. ఎందుకంటే అమౌంట్లు వచ్చిన తర్వాత మంచి వాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఇంకా చెడ్డవాళ్ళు కూడా అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బు అందరినీ మారుస్తుంది కదండి, కొంతమందిని మార్చకపోవచ్చు. ఓకేనా? Thank you.